హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. ఇంట్లో ప్రార్థనలు పెట్టుకుంటున్నాను అన్నాను కదండి. ఈరోజు శుక్రవారం అనగా 3వ వారం అనమాట. నేను సర్ప్రైజ్గా చక్కగా మంచిగా వీడియోలో చెప్పొచ్చు అని చెప్పానని నేను మీకు చెప్పలేదండి. ప్రేయర్కి వెళ్తున్నాం నైట్ అని చెప్పి అన్నాను కదా. మాకైతే క్రిస్మస్ ప్రేయర్లు అయితే జరుగుతున్నాయండి. క్రిస్మస్ ముందు 25 మేము క్రిస్మస్ చేసుకుంటాం కదా, డిసెంబర్ 25. ముందు నవంబర్ 25 నుంచి నెల అయితే పడతారండి. అప్పటి నుంచి క్రిస్మస్ ఆరాధనలు మాకు రోజు డైలీ జరుగుతాయి. స్టార్ పెట్టేటప్పుడు చక్కగా మంచిగా వీడియో చేసినని నేను మీకు చెప్పలేదు. కొంచెం లేట్ అయింది, 2 రోజులు 3 రోజులు మొత్తానికి, అందువల్ల చెప్పలేకపోయానండి. ఈరోజు అయితే చర్చిలో ప్రేయర్ ఉంది. చర్చిలో ప్రేయర్ అయిపోయిన తర్వాత మన ఇంటి దగ్గర ప్రేయర్ ఉంది. అందుకని గణపారం వెళ్ళి అంటే పలహారానికి అన్నీ లేదు తీసుకురాలేదు. నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఇడ్లీ తిన్నట్టుండిద్ది, కావాల్సినవి కూడా తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పానని మేమైతే రెడీ అయ్యామండి. ఇంకా చర్చికి వెళ్ళడానికి మనకు గంటే టైం ఉంది. ఈ గంటలో గబగబా గణపారం అయితే వీళ్ళు రావాలన్నమాట. పిల్లలు అయితే ఆల్రెడీ ఆటోలోకి వెళ్ళిపోయారు.
ఇడ్లీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా! కానీ ప్రతి ఇంట్లో కుర్చీ ఇట్లా ఉండిద్దే. మన ఇంట్లోనే కాదు, ప్రతి ఇంట్లో ఒక కుర్చీ పాపం గుడ్లకే అంటే బట్టలకే అంకితం అయిపోయిద్ది.
ఇంకా ఏం లేదు.
ఎవరైనా పిలవండి చూద్దాం, పిలవండి చూద్దాం.
పెట్టుకుంటే ఒకలాగుంది, పెట్టుకోపోతే ఒకలాగుంది.
అవును
పెట్టుకుంటే ఏడో కొంచెం చిన్నగా కనపడుతుంది మాటలు, పెట్టుకోపోతే రీసౌండ్ ఉంది.
హ్మ్. అది చలి కోసం అది. స్టైల్‌గా ఉంటదని. హ్మ్.
అవును, ఏడో ఆ రోడ్డు చివరి నుంచి వస్తుంది సౌండ్.
హ్మ్. సీట్‌లోకి రండి అందరూ.
ఏంటి నాన్న?
సీట్‌లో కూర్చోండి. సీట్‌లో కూర్చోండి. సీట్‌లో కూర్చోండి.
నేనేం పక్కన
ఆ! అయితే సీట్‌లోకెళ్ళు.
లేకపోతే ఇంటికాడ ఉంది.
హ్మ్. ఇంటికాడ ఉంటావా మరి?
వద్దులే
హ్మ్. మరి సీట్‌లో కూర్చో. పెట్టుకో. చలి పుడతలా? హ్మ్.
పెట్టుకుంటావా?
నాకు ఉందమ్మా, మీరు పుట్టిన కాడి నుంచి ఉంది నాకు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
నేను పుట్టిన కానీ
పోనీ
నానా ఎవరు వస్తున్నాడు.
రూట్ భలే చదువుతున్నారు మీ నాన్నకి.
మా ఇంకా దీనికి కూడా తీస్తే సలక్కాలి, సలెక్కితే బాగుంది.
ఎవరు రాట్లా. ఆపుతాను.
మాకు మన నాకు
మా ఊర్లో స్టార్ లేపుతున్నారండి ఈరోజు.
అటు ఇటు అటు ఇటు.
ఇడ్లీ పని ముందు గణపారం అయితే వచ్చామండి. గణపారం సెంటర్ ఇది. ఇడ్లీ ఉందిలయ్యా. ఇదిగోండి మనం ఇడ్లీ తినే కొట్టు ఇదేనమాట గణపవరంలో.
మన వాళ్ళు ఇడ్లీ
లేరుగా కొట్టోళ్ళు.
వాళ్ళు కాదు, నువ్వు చెప్పేవాడు చేస్తావు, చూసేవాడు కూడా తింటున్నారా? ఇడ్లీ ఉందా?
ఇడ్లీ వాయి వస్తుందమ్మా, ఇడ్లీ వాయి వస్తుంది.
వాస్తుందా? వేడి వేడి ఇడ్లీ అంటారు.
వేడి
ఒక ప్లేట్ కానీ రెండు ప్లేట్లు కానీ.
2 ప్లేట్ 40 రూపాయలు.
ఉంటా ఉంటా.
ఓకేనా? ఎంత? 40 రూపాయలు. చపాతీ ఏమైనా కావాలా?
40 రూపాయలు తింటావా ఇడ్లీ?
చపాతీ కూడా వేస్తారా?
ఏమో వేస్తారేమో.
వద్దయ్యా, నాకు వేడిగా ఆవిరి మెద్ద కావాలి.
ఎక్కుదామా?
40 రూపాయలు ఇడ్లీ తింటావా?
నేను 40 రూపాయలు తినలేనయ్యా, నా పొట్ట పట్టి నేను తింటానా
మరి 40 రూపాయలు అన్నాడు అన్నచ్చి. వేరే 10 నిమిషాలు టైం పట్టిద్ది అంట, ఏమన్నా ఉంటే పని చూసుకో ఈ లోపు.
అంటే ఒక ప్లేటా 2 ప్లేట్లు అన్నావుగా.
10 నిమిషాలు అంటే టైం పట్టిద్ది అంటే ఏమన్నా ఉంటే సెంటర్లో చూసుకుందాం పని.
పలారం తీసుకున్నాను.
పదండి.
ఏడకో వెళ్తున్నారు వీళ్ళు, <laughs> తిరిగి వచ్చింది. అయ్యి మాకొద్దయ్యా తండ్రి. ఏందన్నా స్వీట్ ఏది లేదా?
లేదంట, ఏం చేద్దాం?
కేక్ ప్యాకెట్లు కూడా లేవా?
కాజాలు
కాదా?
కాజా
కాదా?
అది అమ్మమ్మ టెంక వెరైటీకి చూస్తుంది. ఒకసారి అవి మోగిండి ఎట్టాగా.
రేయ్,
ఎగరతారే తాగల.
నోట నొప్పి
నీకు అరవతలా.
శరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మా భవానీ జననీ శివకామిని, జననీ
ఇతర ఎక్కడ కాలిపోతుంది.
ఇగో పొగలు వస్తున్నాయి చూడు.
శివకామిని.
Thanks. కాలుతుంది, జాగ్రత్త తినండి. అన్సిరా బిస్కెట్ తినరా దమ్మా. ఈ లోపు అయితే తింటా ఉండండి. దా.
అమ్మ పడుతుందా మీరు?
ఆచరణీయం వేదాధ్యయనం యోగాభ్యాసం సంధ్యావందనము గాయత్రీ
సీతారాం అనిసిన తిన్నావా?
వాళ్ళిద్దరూ చెరాడు తింటున్నారు, సితార్ తింటుంది రెండు.
ఇదిగో పట్టుకోండి,
జపమంత్రధ్యానం మోక్ష సాధనము.
ఆడే పెట్టి దాని మీద లేకపోతే
అటు లాక్కోండి. సిరి నువ్వు చెరవ ధరలు
అహమే నశించేనులే జ్ఞానివై ఇహమే త్యజి.
దీంట్లో
గాయత్రీ జప మంత్ర ధ్యానం
చట్నీ అయిపోయింది నాన్న
తినండి.
మోక్ష
దీంట్లో.
నువ్వు కూడా తిను.
అవి నాకేలే, తినండి కథమయ్యి.
సాధనము.
తిన్నా తిన్నా.
నాన్న దీంట్లో
ఇడ్లీ తినడం అయితే అయిపోయిందండి. కరెక్ట్గా 7:30 అయింది టైం. ప్రేయర్ కూడా స్టార్ట్ చేసి ఉంటారు. ఏది ఇంకొక thanks అయ్యా, ఇడ్లీ ఇప్పించావా?
ఆడమ్మాయి నువ్వు తీసుకున్నావా?
ఆహా, ఇడ్లీ తినాలని గట్టిగా అనుకున్నాను కదా,
అదే నీ దగ్గర ఏం లేవు అవన్నీ.
అవన్నీ ఇప్పించావులే. చర్చి అయితే ఇప్పుడు అయిపోయిందండి. మనకి చేపలు లేవు ఇంట్లో, అందువల్ల అయితే చర్చిలో చేపలు 3 తీసుకొస్తున్నాను. ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ ఇటు వస్తారన్నమాట.
ఎవరు రావట్లేదా? ఎవరు రావట్లేదు?
నైట్ ఇక తక్కువ, టైం చాలా అయిపోయిందిగా.
అందుకెళ్ళిపోతున్నారు.
పండి పండి
కట్టకాయలా?
కట్టుకోయిలు
మరి చేపలు ఎంత తీసుకెళ్తున్నాం మరి రాకపోతే? ఇంకా
లైట్ వేస్తాను అమ్మాయి కళ్ళకి.
ఇంకా నానా ఇంకా తిన్న తీగ.
పండి పండి చేపలు వద్దాం పండి.
ప్రార్థన అయితే అయిపోయిందండి, అందరూ వెళ్ళిపోయారు. సిరి రాసుకుంటుంది, అన్సి సితారా అని ముగ్గురు పడుకున్నారు. ఇంకా పోతే ఇందాక నేను చూపించడం మర్చిపోయానండి. పలహారానికి ఇవి కాజాలను వేసేది మైసూర్ పాక్ అంతేగా, ఇవైతే తీసుకొచ్చామండి.
మైసూర్ పాకు.
ఇక అన్నీ ఇవ్వగా మిగిలినాయి అనమాట. ఇవేమో చర్చిలో ఇచ్చినాయి. ఇక ఈ నైట్కి వచ్చేసరికి నేను ఇంట్లోకి వంకాయ టమాటా పులుసు కూర అయితే చేశాను. అన్నం కూర అయితే పొయ్యి మీద పెట్టి నేను చర్చికి వెళ్ళిపోయానండి. ఇక ఈ కూర అన్నం అయితే రెండు అనిలే చూసుకుని కట్టేసాడు. అంటే ఇది టోటల్గా మనం కలిపాం కానీ మొత్తం వండింది అయితే ఆయనే నేను చెప్పాలన్నమాట. కూర అయితే చాలా బాగుంది, నేను తిన్నాను. అంటే చాలా అంటే చాలా బాగుందండి. కమ్మగా రోజు ఇట్లా చేసుకోవచ్చు, కలిపెట్టి చక్కగా వండించుకోవచ్చు అనమాట. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.